హాయ్ అండి, ఇవాళ వీడియో ఏంటంటే మా పాపకి అక్షరాభ్యాసం చేపించడానికి బాసరకు వెళ్తున్నాం. మాకు ట్రైన్ 1 ఓ క్లాక్ ఉంటే మేము 12 ఓ క్లాక్ కల్లా స్టేషన్కి రీచ్ అయిపోయాము. మా కాత్యాయనికి ఇదే ఫస్ట్ ట్రైన్ జర్నీ అనమాట. చాలా సతాయిస్తుందేమో అనుకున్నాను, కానీ పర్లేదు, బాగానే ఉండే. బాసరకైతే రీచ్ అయిపోయాము. చాలా పబ్లిక్ ఉండే అసలు. ఇక వెంటనే రూమ్ ముందే బుక్ చేసుకున్నాం మేము. ఫస్ట్ రూమ్కి రీచ్ అయిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ 7 ఓ క్లాక్కే మేము సరస్వతి గుడికి వచ్చేసాము. యాక్చువల్లీ వసంత పంచమి అయితే సెకండ్ అండ్ థర్డ్కి ఉంది. మేము ఫస్ట్ రోజే బాసరకు వచ్చేసాము. సెకండ్ రోజు చేయించాము అక్షరాభ్యాసము. అదే రోజు దర్శనానికి చాలామంది వచ్చారు. మామూలుగా అక్షరాభ్యాసం చేయించుకునే వాళ్ళు వచ్చారు, స్కూల్ పిల్లలు కూడా అందరూ దర్శనానికి వచ్చారు. సో చాలా అంటే చాలా టైం పట్టింది. ఎక్కడికి వచ్చినావు? బాసరకు వచ్చినావా? ఎందుకు, రాస్తావా? ఇక గుడిలో లోపల దర్శనం కోసం అయితే లైన్లో వెయిట్ చేస్తున్నాము. చాలామంది వచ్చారు అసలు పబ్లిక్ అయితే. మొత్తానికి గుడిలోకి అయితే లోపల వెళ్ళిపోయాము. అక్కడ పురోహితులు ఇద్దరు అక్షరాభ్యాసం పూజ ఎలా చేయాలన్నది మైక్లో గైడ్ చేస్తున్నారు. మేమందరం అలా ఫాలో అయిపోయాము. ఇంకా మేము అన్నీ ముందే తెచ్చుకున్నాము. మా పాప అయితే అక్కడ పంతులు గారు ఎట్లా చెప్తున్నారో సేమ్ అట్లనే రిపీట్ చేస్తుంది తను కూడా.
కాత్యాయని పతిప్రదే వసీత్వం మమ.
అక్కడ పురోహితులు ఇద్దరు పిల్లలకి బియ్యంలో ఓం నమః శివాయ అని రాయిపించారు. ఈ వీడియోస్ ఇంకా ఫొటోస్ అయితే తీయలేకపోయాను, బట్ ఏదో అలా ట్రై చేశాను. లోపల గర్భగుడిలోకి వెళ్ళాక కూడా సరస్వతి అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మొత్తానికి దర్శనం అంతా అయిపోయాక అక్కడ మా పాప చేతుల మీదుగా స్లేట్స్, బల్పాలు, పెన్స్ పిల్లలందరికీ పంచేసాము. ప్రసాదం కూడా నేనే ఇస్తా అనుకుంటూ కాత్యాయని వెళ్ళి అక్కడ ఉన్న పిల్లలందరికీ పంచేసింది. దర్శనం అయిపోయాక రూమ్కి వచ్చి ప్యాకింగ్ అంతా చేసుకొని స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. మొత్తానికి మా బాసర ప్రయాణం అయితే చాలా బాగా జరిగింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.